మేము వచ్చి మళ్ళీ
Incoming voice call from T V nine.
ఇదే
Photo
ఆడ
మేము ట్రైన్లో కలుస్తాం.
అదే మేము చాలాసార్లు పిలిచాం. ఆయనకైతే ఒక ఐదేళ్ళు కాదు, నీకెంత రాశాడు?
యాభై ఎనిమిది.
అంటే మనం చాలా తేడా, పదకొండేళ్ళు.
నా మీడియాతో మళ్ళీ మాట్లాడతారా? బయటకు అన్న.
ఈ విషయం మాట్లాడారు.
Incoming voice call from T V nine.
ఇదే
Photo
ఆడ ఆడ
మేము ట్రైన్లో కలుస్తాం.
అదే మేము చాలాసార్లు పిలిచాం. ఆయనకైతే ఒక ఐదేళ్ళు కాదు, నీకెంత రాశాడు?
యాభై ఎనిమిది.
అంటే మనం చాలా తేడా, పదకొండేళ్ళు.
నా మీడియాతో మళ్ళీ మాట్లాడతారా? బయటకు అన్న.
ఈ విషయం మాట్లాడారు.
జయంతిని దృష్టిలో పెట్టుకొని కుటుంబ సభ్యుల్ని ఒకసారి పరామర్శ చేయాలా, మా దోషం లేదు. ఇది స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అవినాష్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో జరిగిన హండ్రెడ్ పర్సెంట్ హత్యని తెలిసి ఆ స్పాట్ కూడా వాళ్ళు చెప్పే ప్రాంతం చూసి ఆయన ఫోటో చూసి చూస్తే ఎంత బాధాకరం. మాకు రాజకీయ విభేదాలు ఉండవచ్చు, కానీ ఇటువంటి దరిద్రపు ఆలోచన ఈ వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి రావడం చాలా బాధాకరం. కానీ తెలుసు ఇది అవినాష్ రెడ్డికి ఆ రోజు ఇది రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహైదు, ఆగస్టు కాదు కదా, మార్చి పదహైదు నాటి ఇష్యూ, అంటే ఆరు సంవత్సరాల మూడు నెలల కిందటి మాట. మీరందరూ మిమ్మల్ని లోపలికి రానిలే నాకు తెలిసి విలేకరులు, మీరే చెప్పాలా. మీరందరూ చాలామంది స్థానిక విలేకరులు ఆ రోజు ఈరోజు అంటే ఉద్దేశం కుట్రపూరితం. వివేకానంద రెడ్డి హత్య ఎట్లా కుట్రపూరితమో కోడి కత్తి కూడా ఒక డ్రామా. మొన్న జ ఎలక్షన్లలో జరిగిన కనురెప్ప మరొక డ్రామా. ఇప్పుడు ఎలక్షన్లలో ఈ ఎలక్షన్లో ఆడే డ్రామా మరొక మరొక కొత్త డ్రామా. నిన్న పోలీసులను కూడా విమర్శించడం మరొక డ్రామా. ఈ డ్రామాలమయం. ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ ప్రచారానికి వచ్చినాం. ఇక్కడ కూడా ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శ చేసి మా యొక్క వాస్తవ పరిస్థితి తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మానుకోవాలి. గుత్తలు పెట్టినారు, అంతా కబ్జా కోసమే. ఇటువంటి క్యారెక్టర్ రాజకీయాలు కాదు, నిజ జీవితంలో కూడా ఇటువంటి క్యారెక్టర్ ఉండకూడదు. అంటే ఇంత దరిద్రపు ఆలోచనలు చేయకూడదు. కాబట్టి ఈ ఎలక్షన్లలో కూడా ఆమె సునీతమ్మ చెప్తాంది, నిన్న కూడా చెప్పిందంట కడపలో, ఏది కూడా డ్రామానే.
బర్నింగ్ అవుతుంది ఎక్కువ.
ఈ ఎలక్షన్లు కూడా ఓడిపోతామనే భయంతో డ్రామాకు తెరతీసినారు. ప్రజాస్వామ్యంగా గతంలో ఎలక్షన్ జరపలే. మొన్న నాలుగున్నర సంవత్సరం కిందట జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లలో పోలీసులను అడ్డుపెట్టి మీరు కూడా స్వయంగా ఒక్క ఏజెంట్ నామినేషన్ ఫారం జరిగింది. నామినేషన్ ఫారం జరగలే, ఏజెంట్ పరిస్థితి రాలే. స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఇక్కడ మున్సిపాలిటీ కానీ, జిల్లా పరిషత్ కానీ అన్నీ ఏకగ్రీవమే, అన్నీ ఏకగ్రీవమే. ఇప్పుడు ఏకగ్రీవము దశ నుంచి పోలింగ్ దశకు చేరడంతో మన వచ్చిన మా భూపేష్ రెడ్డికి కానీ లేదా రవిరెడ్డికి ఇరవై ఐదు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. మేము దాన్ని యాభై రెండు పర్సెంట్ తగ్గకుండా అబోకు తీసుకోవాలని ఉద్దేశంతో ఉన్నామని తెలుసుకొని మీరు కూడా స్వయంగా తిరుగుతున్నారు, మా వాళ్ళు ప్రచారం తిరుగుతున్నారు. మేము చేసినాం మంచి, మేము పెన్షన్లు పెంచినాం నాలుగు వేలు, సిలిండర్లు ఇస్తున్నాం రెండు ఇచ్చినాం, ఇంకోటి ఇవ్వబోతున్నాం సంవత్సరానికి. అదే కాకుండా తల్లికి వందనం అతని మాదిరి జగన్మోహన్ రెడ్డి మాదిరి కాకుండా ఒకటి బదులు ఒకరికే బదులు ఇద్దరి ముగ్గురికి ఏడు మందికి కూడా ఇచ్చిన సందర్భం. అదే రైతులకు ఆయన కంటే ఆరు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఎక్కువ. అదే కాకుండా మెయిన్గా ఇక్కడ చీని, అరటి దాంట్లో దోపిడీ, ఆ దోపిడీ బయటికి తీస్తున్నాం. అదే కాకుండా చికెన్ రేట్ ఎక్కువ. ఇటువంటి క్యారెక్టర్లు ఈ రాజకీయాలకి అన్ఫిట్. ఇది చెప్పడానికి ఈ యొక్క హత్య ఉదంతాన్ని కూడా మీకందరికీ తెలియాలని ఇక్కడికి వచ్చినది. వాళ్ళు చేసిన తప్పుడు ఎలా ఉంటుంది, మోసం ఎట్లుంటుంది, దౌర్జన్యం ఎట్లుంటుంది, నీచం ఎట్లుంటుంది అని తెలియజేయాలనే ఉద్దేశంతో, వాళ్ళ బాధను ఒకసారి పంచుకోవాలనే ఉద్దేశంతో మేము బాధపడుతున్నాం. ఇదే సునీతమ్మ చెప్తాంది, నా మీద అనుకునేదంట ఆ రోజు నా మీద ఒత్తిడి పెట్టారు, నా మీద బీటెక్ రవి, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉన్న సతీష్ రెడ్డి పైన కూడా ఆ రోజు ఈ అన్న అనుకున్నాను అని అనుకునేదంట. కానీ వాళ్ళన్న అని తెలుసుకోక, వాళ్ళన్న గారు ఈ అన్న కాదు వాళ్ళన్న. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాజకీయాలు నడవడం ఇది సిగ్గుచేటు. కడప జిల్లాలో ఏదన్నా ఉంటే ఎదురు పోరాటం, ఇటువంటి దొంగ పోరాటం లేదు. ప్రతి ఒక్కటి గతంలో మహాభారతంలో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అనేది మయుడు చెప్పిన మాట. కానీ ఈ జగన్మయుడు అన్నీ ఆ మయుని కంటే గొప్పగా చిత్రీకరణ. ఏదో ఏం చేశావు అంటే బటర్ నొక్కినావు, నువ్వు బటర్ తినలేదా, నువ్వు బటర్ మిల్క్ అది నీళ్ళల్లో మజ్జిగ, మజ్జిగలో నీళ్ళు పోసి ఎంత తిన్నావో నీ ధనదాహానికి. ఇటువంటి వ్యక్తిని సొంత చిన్నాన్నను చంపడం ధర్మమా? సొంత షర్మిల గారు అడుగుతుంది, సొంత చెల్లెలు సొంత అమ్మ మీద పిటిషన్, ఇది న్యాయమా? ఇది పులివెందుల వాసులకు, కడప జిల్లా వాసులకు తగునా? ఇది మేము ప్రజల్లోకి ఎలక్షన్ సందర్భంగా మళ్ళీ ఒకసారి తీసుకుపోతాం, తీసుకుపోతూనే ఉంటాం. ఈరోజు ఎనిమిది, రేపు మొన్నాడు కూడా మేము ప్లే కార్డు ద్వారా లేదా రోడ్ షో ద్వారా, మా యొక్క ప్రచారం ద్వారా, పత్రికల ద్వారా, కరపత్రాల ద్వారా జరుగుతూనే ఉంటుంది. ఎందుకు ఛాలెంజ్గా తీసుకొని మేము ఇటువంటి తప్పుడు క్యారెక్టరు వాళ్ళ సొంత చెల్లెళ్ళకు, సొంత కుటుంబ సభ్యులకు ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు ఆమె సౌభాగ్యమ్మ ఎంత బాధపడుతుంది. ఆమె ఆ రోజు కూడా డౌట్ చెప్పిందట, కారు ఎక్కుతానే ఇది ఏదో ఉంటుంది, తొందరపడి పోస్ట్ మార్టం జరిగేంత వరకు వద్దని చెప్పడంతోనే కథ మలుపు తిరిగి. కాకపోతే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి ఆ రోజు మధ్యాహ్నం పూట వచ్చి మీరందరినీ బయట పెట్టి పోలీసులు ఆ రోజు ఉండే సిఐని కొంత కానిస్టేబుల్ లోపలినా కూడా నోరు మూపించి ఆమె చెప్పడంతో పోస్ట్ మార్టం జరగడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి వాంటెడ్గా నిదానంగా వచ్చి కథల్ని అట్లా జరిగింది ఇట్లా జరిగిందని అది ఒక డ్రామా. ఇన్ని డ్రామాల మధ్య రాజకీయాలు, ఇక్కడ డెవలప్మెంట్ కంటే డ్రామా ఎక్కువైంది. మేము ఆ డ్రామాలను తొలగించి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎలక్షన్లు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పని చేయండి, చెప్పిన పని వంద రోజుల్లో పూర్తి చేద్దామని చెప్పమన్నాడు. అందులో ఒకటి ఉదాహరణ, ఎర్రబల్లి చెరువుకు నలభై ఎనిమిది గంటల్లో ఆ చెరువుకు నీళ్ళు ఇప్పించే కార్యక్రమం చేసినాం. ఈరోజు జాబ్ మేళ ముద్రలో పెట్టాము. ఇక్కడుండే వాళ్ళకు కూడా తగ్గట్టుగా ఉపయోగపడాలి, ఎందుకు మంచి జరగాలని. మొన్న అచ్చవెల్లిలో ఒకటి చెప్తారు, ట్రాన్స్ఫారం మూడేళ్ల కిందట దొంగతనం జరిగితే ఆ గవర్నమెంట్ రెండేళ్ళు ఉండి కూడా ట్రాన్స్ఫారం ఇప్పించుకోలేకపోయినారు. ఎన్ని రకాలు ఇప్పటికీ పెన్షన్లు మిస్ అయినాయి, కొందరికి రేషన్ కార్డులు మిస్ అయినాయి, తెలుస్తున్నాయి మాకు. కొన్ని చోట్ల గ్రావెల్ రోడ్లు లేవు, కొన్ని కంప చెట్లతో కూడినది ఉంది. కాబట్టి ఇటువంటి దాన్ని మేము సెట్ చేసేదానికి ఇక్కడికి వచ్చినాము. అందులో ఈరోజు ఇక్కడికి రావడానికి కూడా కారణం చెప్పారు.
మొన్న నల్లగొండ వారిపల్లెలో జరిగిన.
పద్నాలుగు నెలలుగా మీరు అధికారంలో ఉన్నారు, ఇంతకాలం చేయండి ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు? ఎలక్షన్ నేపథ్యంలో చేస్తున్నారా అని ఆరోపణలు ఉన్నాయి.
ఎవరికి
కుటుంబ ప్రభుత్వం పద్నాలుగు నెలలుగా అధికారంలో ఉంది. మీరైతే సమస్యలు చెప్పారో పరిష్కారం కాలేదని చెప్పారు. పద్నాలుగు నెలలుగా మీ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది పులివెందులలో?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు చేయలేకపోవడం ఏంది? చేస్తానే ఉన్నాం. అంటే తల్లికి వందనం వీలేదా?
పులివెందుల చెప్పండి, పులివెందుల డెవలప్మెంట్ సంబంధించి మీరు ఎర్రబల్లి చెరువు చెప్పారు, ప్రస్తావించారు.
ఎర్రబల్లి చెరువు నోటీస్ తీసుకొచ్చారు, వెంటనే చేశాం.
ఇంతకుముందు తెలియదు.
వాళ్ళు కూడా తెలియదు కాదు, చెప్పాలి కదా. అడగంది అమ్మైనా పెట్టదు, అడగంది అమ్మైనా పెట్టదు.
సార్, హింసాత్మకంగా ఎన్నికలు ప్రశాంతంగా ఆహ్వానిస్తున్నారు.
సమస్య చెప్పినాం, చెప్పినారు, పూరించినాం.
కాదు నా ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నామని చెప్తా ఉన్నారు, ఇవే మిమ్మల్ని గెలిపిస్తాయంటారు. మరి ఎందుకు ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి?
ఈ హింస ఎన్నికల హింస
వాటి
వాళ్ళు
ఎందుకు? ఎన్నికల హింస ఎందుకు?
మీ మీ మీదనే ప్రధానంగా అదే టీడీపీ వాళ్ళు చేస్తారనేది వైసీపీ వాళ్ళ ఆరోపణ.
అసలు వాళ్ళకు దాడులు అలవాటు. వాళ్ళు మా వాళ్ళను బెదిరించడం, బెదిరించినప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రతిఘటన ఉంటుంది. ఆ ప్రతిఘటనలో భాగంగానే వాళ్ళు దౌర్జన్యం, ఆ దౌర్జన్యాన్ని మా వాళ్ళు ప్రతిఘటించారు, దానికోసం జరిగింది ఇది.
ఇరు వర్గాల మధ్య కేసులు నమోదైనాయి.
అంతే కదా, ఘటన ప్రతిఘటన కేసులు అయినా అంటే ఇరు వర్గాలు వాళ్ళు చేసినారు కదా, మా వాళ్ళు చేసినారు కదా, ఎందుకు ఊరుకుంటారు? బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు జరిగింది, వాళ్ళు దారుణం కాబట్టి మేము కూడా ప్రతిఘటన.
ఈ రకమైన హింసా వాతావరణం అదే ఈ రకమైన హింసా వాతావరణం అంటే పన్నెండు జరిగే ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయని భావించవచ్చా?
అసలు ప్రశాంతంగా మొన్న జరిగింది, నిన్న ప్రశాంతం లేదా, ఇప్పుడు ప్రశాంతం లేదా? వాళ్ళ సొంతము నుంచి ఈ చేజారుతుందని ప్రశాంతము లేదని చూస్తారు. గత ఎలక్షన్ మీరందరూ విలేకరులు, స్థానికులు, ఆ నాలుగున్నర సంవత్సరం కిందట ఏ ఒక్క ఎలక్షన్ నామినేషన్ జరిగింది అక్కడ? వివేకానంద రెడ్డి హత్య మీరందరికీ తెలుసు. మిమ్మల్ని లోపలికి రానిచ్చారా? మీరు చెప్పాలా? మీరందరూ మాకంటే ప్రత్యక్ష సాక్షులు. మా మీద కేసు పెట్టలేదా? అవినాష్ రెడ్డి దగ్గరుండి వెంగిరెడ్డి ద్వారా అందరి ద్వారా కడిగిలేదా? అటువంటి క్యారెక్టర్ వాళ్ళు నిజం చెప్తారనేది అనుకోవడం మీ తప్పు.